ఆవిర్భావం నుంచి భయపెట్టడమే తన బ్రాండ్ అన్నట్లుగా వైసీపీ తీరుంది. అధికారంలో ఉన్నా లేకపోయినా వైసీపీ జనాలను భయపెట్టి సాగుతోంది. 2014 ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా దక్కిన వైసీపీ అప్పుడు జనాలను భయపెట్టే తీరుతోనే సాగింది. తాను చేసిన తప్పులకు కూడా అప్పటి అధికార పక్షంపై నెపం నెట్టి ప్రజల్లో సానుభూతి సంపాదించుకుంది. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వైసీపీ సర్కార్ తీరు మారలేదు. అధికారంలో ఉండగా తీసుకున్న నిర్ణయాలు, వ్యవహరించిన తీరుతో వైసీపీ అంటేనే జనం వణికిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ కారణంగానే 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీని దారుణంగా ఓడించారు. కనీస ప్రతిపక్ష హోదాకు కూడా వైసీపీకి అర్హత లేదని తీర్పిచ్చారు. జగన్ పాలన వద్దు అన్న నిర్ణయానికి ప్రాంతాలకు అతీతంగా జనం అంతా ఏకాభిప్రాయానికి వచ్చారన్న విషయాన్ని ఆ ఎన్నికల ఫలితాలు నిర్ద్వంద్వంగా తేల్చేశాయి. జగన్ సొంత జిల్లా కడపలోనూ వైసీపీ చావు దెబ్బతింది. స్వయంగా జగన్ పోటీ చేసిన పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఆయన మెజార్టీ గణనీయంగా తగ్గింది. ఇక కడపలోని 10 నియోజకవర్గాల్లోనూ తెలుగుదేశం కూటమి 7 నియోజకవర్గాల్లో విజయకేతనం ఎగురవేసిందంటేనే జగన్ తన అడ్డాగా చెప్పుకునే జిల్లాలో జనం ఆయన ఎంత వ్యతిరేకించారో అర్థమవుతోంది. ఇక ఆ ఎన్నికల్లో జగన్ పార్టీ కేవలం 11 అంటే 11 స్థానాలకే పరిమితమైపోయింది. అయినా కూడా వైసీపీ తీరు ఇసుమంతైనా మారలేదు. ఓడించిన జనంపైనే ఆ పార్టీ కక్ష కట్టిందా అన్నట్లుగా 2024 ఎన్నికల ఫలితాలు వచ్చిన ఏడాది తర్వాత వెన్నుపోటు దినం నిర్వహించి జనం తన్ను వెన్నుపోటు పొడిచారంటూ చాటింది. అంతేకాకుండా మళ్లీ అధికారంలోకి వచ్చి రప్పా రప్పా నరుకుతామంటూ హెచ్చరికలు జారీ చేసే విధంగా వ్యవహరిస్తోంది. బెదిరించి గెలిచేద్దాం అన్న మోడల్లో ఇప్పటికీ ఫాలో అవుతోంది. ప్రజల్లో మమేకం అవడం కాదు, వారిని బెదిరించి భయపెట్టి ఓట్లు వేయించుకోవాలన్న లక్ష్యంగా ముందుకు కదులుతోందా అనిపించేలా ఆ పార్టీ కార్యక్రమాలు, జగన్ ఇతర వైసీపీల నేతల ప్రసంగాలు ఉంటున్నాయి. పల్నాడు జిల్లా రెంటపాళ్ల జగన్ పర్యటన సందర్భంగా ఆ పార్టీ క్యాడర్ ప్రదర్శించిన ఫ్లెక్సీలు కూడా అదే చాటుతున్నాయి. అలాగే ఆ పర్యటనలో జగన్ ప్రయాణిస్తున్న వాహనం ఢీకొని ఒక వ్యక్తి మరణించినా కూడా కనీసం వాహనం ఆపకుండా ముందుకు సాగిపోవడం తీవ్ర విమర్శలకు తావిస్తోంది. దీంతో వైసీపీ అన్న జగన్ పర్యటన అన్న భయంతోనే వణికిపోతున్న పరిస్థితులున్నాయి. ఆ పార్టీ తీరు ఇలాగే కొనసాగితే వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీకి చట్టసభలో ప్రాతినిధ్యం కూడా లేకుండా పోయే పరిస్థితి ఎదురైనా ఆశ్చర్యం లేదని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు.